Telangana working journalists federation TWJF రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య, ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్య, ఉపాధ్యక్షులు పి ఆనందం, బండి విజయ్ కుమార్, వల్లాల జగన్, కార్యదర్శి వివేకానంద తదితరులు సోమవారం జనగాం, హన్మకొండ జిల్లాల్లో పర్యటించి జర్నలిస్టుల సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జర్నలిస్టుల సమస్యలపై పోరాడుతున్న ఈ సంఘంలో సభ్యులుగా చేరాలని అధ్యక్షుడు మామిడి సోమయ్య కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర కార్యదర్శి దయాసాగర్, హన్మకొండ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టీవీ రాజు, గోపాల్, జనగాం జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, అక్రెడిటేషన్ కమిటీ సభ్యుడు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మన జర్నలిస్టుల పరిస్థితి చూస్తున్నాం, చాలా అధ్వానంగా మారుతుంది. రాను రాను విలువలు కూడా పడిపోతున్నాయి. కొంతమంది సోషల్ మీడియా వాళ్ళనో దేని వల్లనో అది జర్నలిస్టులలో అనైక్యత ఒకటి, ప్రజల్లో సమాజంలో కూడా ఒక చులకన భావం, ప్రభుత్వం కూడా చాలా చులకన భావంగా చూస్తుంది మనల్ని. కాబట్టి దీనికి అందరికీ ప్రధానంగా ఇవన్నీ పోవాలంటే మెయిన్ మనకు ఒక గొడుగు లాంటిది సంఘం, యూనియన్. ఆ యూనియన్ అనేది ఉండాలని చెప్పేసి మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా మన ఫెడరేషన్ బలోపేతం చేయడానికి అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. 2006లో అప్పటిదాకా మన రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఒకటే ఒక సంఘం. ఆ యూనియన్ ద్వారానే మనం అందరం కూడా జర్నలిస్టులు అందరూ కూడా అక్కడే ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు ఒకటే యూనియన్ కాబట్టి ఏకపక్ష నిర్ణయాలు లేకపోతే అప్రజాస్వామిక విధానాలు పాటించడం వల్ల ఆ యూనియన్ నుంచి మనం అందరం చాలామంది బయటకు వచ్చాం. మేము అందరం కూడా బయటకు వచ్చి మనం అప్పుడు ఫెడరేషన్ని స్థాపించడం జరిగింది. 2007లో రిజిస్ట్రేషన్ చేయించి 2008లో బ్రహ్మాండంగా మన రాష్ట్రంలో నెంబర్ 1 యూనియన్గా మహాసభ, రాష్ట్ర మహాసభ పెట్టి అంత అన్ని రాష్ట్రాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జిల్లాలో తిరిగి మేము ఆ కమిటీలు వేసి చేయడం జరిగింది. ఆ సంఘం ఇప్పటిదాకా తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా మనం తెలంగాణ ఫెడరేషన్ తరఫున మనం జిల్లాలో గట్టి ఫైట్ చేస్తున్నాము. జర్నలిస్ట్ ఇష్యూస్ మీద పోరాడే ఏకైక సంఘం అంటే జర్నలిస్ట్ ఫెడరేషన్ మాత్రమే. ఈరోజు ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉన్న రెండు సంఘాలు కూడా వాళ్ళు అధికారం కోసం, పదవుల కోసం, స్వార్థం కోసం ప్రభుత్వాలకు లొంగిపోయి ప్రభుత్వాల సంఘం చేరి వాళ్ళ లబ్ధి కోసం ప్రయత్నిస్తున్నదని 10 ఏళ్ళుగా జర్నలిస్టులకు ఏ జర్నలిస్టులు కూడా సరైన న్యాయం చేసిన దాఖలాలు లేవు. ప్రభుత్వాలు మారినాక ఏడాదైనా కూడా వాళ్ళ కొత్త కార్డులు ఇవ్వట్లేదు లేదు. గత ప్రభుత్వాన్ని చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలాగే చేసింది. కాబట్టి ఇలా మనం ఖచ్చితంగా ఎండగట్టి వీటి మీద మనం గట్టిగా పోరాటం చేయాలంటే మనకు మెయిన్ మెంబర్షిప్ బలం, సభ్యత్వం ఖచ్చితంగా ఉండాలి. ప్రతి జిల్లాలో కూడా ఇవాళ కొన్ని జిల్లాల్లో ఆశ్చర్యం కలుగుతుంది నాకు. కొన్ని జిల్లాల్లో హైయెస్ట్ మెంబర్షిప్ వస్తుంది, కొన్ని జిల్లాల్లో అయితే 30-40 మంది సభ్యులుగా ఉంటున్నారు.
వాళ్ళు ఏం చేయలేరని చెప్పేసి ఆ సంఘాల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది జిల్లాల్లో నాకు ఫోన్ చేస్తుంటారు, మేము చేస్తాం సార్, కానీ చేర్పించుకునే నాయకత్వాలు లేదు సార్ కొన్ని జిల్లాల్లో అని చెప్పేసి నాకు ఫోన్ చేస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. మీరు ఎందుకు చేర్చుకోవట్లేరు వాళ్ళని? పనిచేసే వాళ్ళే, వర్కింగ్ జర్నలిస్టులే. నేను ఏదో మామూలు వాళ్ళని చేర్చుకోమంటలే. యూట్యూబ్ ఛానల్ ఈ రోజు నిన్న మొన్న యూట్యూబ్ ఛానల్ పెట్టో లేకపోతే పీడిఎఫ్ పేపర్ పెట్టి నడిపించే వాళ్ళని చేసుకోకండి. కరెక్ట్గా వర్కింగ్ జర్నలిస్టులు, మీడియం పేపర్లు, చిన్న పేపర్లు, పెద్ద పేపర్లు వాటిలో పనిచేసే వాళ్ళు వస్తా అంటుంటే చేర్చుకోకపోవడం అనేది చాలా తప్పు. కాబట్టి నాయకులకు నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఏ జిల్లాలోనైనా వచ్చే వాళ్ళని జాయిన్ చేసుకొని మన సభ్యత్వాన్ని పెంచుకొని మన యూనియన్ స్ట్రెంథెన్ చేసుకోవాలని చెప్పేసి ముఖ్యంగా కోరుకుంటూ అన్ని జిల్లాల్లో కూడా మీరు పర్యటించాల్సిన పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో అన్ని 33 జిల్లాల్లో మహాసభలు పూర్తి చేసుకొని త్వరలోనే రాష్ట్ర మహాసభ, రాష్ట్ర కొత్త కమిటీ కూడా ఎన్నికలు జరగబోతుంది. కాబట్టి మీరందరికీ జిల్లాలో ఉన్న మూడు కాన్స్టిట్యూన్సీలు, అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి. ఆ మూడు కాన్స్టిట్యూన్సీలలో కూడా మహాసభలు పెట్టి అక్కడ కూడా కమిటీ ఎన్నిక చేసుకోండి. త్వరలోనే ఈ నెల రోజుల్లో మీరు ఏ విధంగా అయితే సభ్యత్వం చేస్తారో ఆ సభ్యత్వాన్ని బట్టే మీకు ప్రియారిటీ ఉంటుంది స్టేట్ కమిటీలో కానీ జిల్లాలో కానీ. కాబట్టి ప్రభుత్వం ముందు మనం బల నిరూపణ చేసుకోవాలంటే మెయిన్గా సభ్యత్వం ఉండాలి, సంఖ్య బాగా ఉండాలి. మనకు అసలైన వర్కింగ్ జర్నలిస్ట్ మనము జర్నలిస్టులు కాకుండా మనం దాంట్లో సభ్యులుగా చేరే అవకాశం లేదు. మన రాష్ట్రంలోనే మన నెంబర్ 1 జర్నలిస్ట్ యూనియన్ అని చెప్తే ఆనాడు ముఖ్యమంత్రి గారు ఉన్న రోశయ్య, స్వర్గీయ రోశయ్య గారు ఉన్నప్పుడే నెంబర్ 1 యూనియన్ ఇదే అని చెప్పి ఆ జనాన్ని చూసి చెప్పిండు ఆనాడు. కానీ ఆ యూనియన్ అదే పరిస్థితి ఇప్పటికీ కొనసాగాలి కదా, ఎందుకు డౌన్ అవుతుంది అంటే నాయకత్వాల లోపము, జిల్లాలో ఉన్న నాయకత్వ లోపాలు ఉన్నాయి కాబట్టి ముందుకు పోగలేకపోతున్నారు కొన్ని జిల్లాల్లో.